శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రుస్తాం. వారి జత పోటీకి వస్తుంది. వారు హైదరాబాద్ లో ఉంటూ కూడా ఈ యొక్క ఒంగోలు జాతిపై ఉన్నటువంటి ప్రేమతో గిత్తలను పోషిస్తున్నారు. కొత్తగా ఇదే తొలిసారిగా ఈ పోటీకి రావటం వారు. రానిండి, పిలుస్తున్నారు, రానిండి. పద్మజ స్వీట్స్ చలవాది శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నటువంటి గిఫ్ట్ పంపించాలయ్యా. గిఫ్ట్ బహుకరించవలసిందిగా మన ఈ ప్రదర్శనలో మొదటి బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి best agro life distributors Maddineni Lakshminarayana గారిని, Lakshminarayana fertilizers Gurazala regional manager గారు వి శ్రీనివాసరావు గారిని, అసిస్టెంట్ రీజనల్ మేనేజర్ వి రవికుమార్ గారిని, టిఎస్ఎం జి వెంకటేశ్వర్లు గారిని ఆహ్వానిస్తున్నాము. రెండు పళ్ళలో కూడా ఉన్న ఒక గిత్త తప్పనిసరిగా నాలుగు పళ్ళలోనే పోటీకి వచ్చారు. శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు.
కొండేపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా.
బాబు కారు అడ్డు పెట్టారంటండి అక్కడ భోజనాల దగ్గర 6091 కారు ఎవరిదైతే వారు దూరంగా పార్కింగ్ చేసుకోవాలండి. అక్కడ అడ్డుగా పెట్టారు భోజనశాల దగ్గర, ఆఫీస్ దగ్గర పక్కన పార్కింగ్ చేసుకోవాలి అక్కడ తీసి. ఎంతో ఉత్సాహంగా శ్రీనివాస్ చౌదరి గారు తొలిసారిగా రెండు పళ్ళలో ఉన్నటువంటి గిత్తలు కూడా నాలుగు పళ్ళలో ప్రదర్శన తీసుకొచ్చారు. కమిటీ తరఫున ధన్యవాదములు. Best agro life limited distributors Maddineni Lakshminarayana గారు, లక్ష్మీనారాయణ ఫెర్టిలైజర్స్ గురజాల వారిని, రీజనల్ మేనేజర్ వి శ్రీనివాసరావు గారిని, assistant regional manager V Ravikumar గారిని, టిఎస్ఎం జి వెంకటేశ్వర్లు గారిని ఆహ్వానిస్తున్నాము. జమిగుంపల లక్ష్మీనారాయణ గారిని ఆహ్వానిస్తున్నాము. జమిగుంపల లక్ష్మీనారాయణ గారిని ఆహ్వానిస్తున్నాము. బొల్లయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. ఎంపీటీసీ చిన్నబ్బాయి గారిని, హనుమంత్ గారు.
ఓకేనండి, thank you.
ఇక్కడే ఉంటున్నాయి అయ్యా. నాగర్ కర్నూలు అన్నవాళ్ళ ఫ్రెండ్ అంట ఆయన. ఆ భాష మాకు అర్థం కాదండి. కొంతమంది ఇక్కడ అంత అంటే వాళ్ళకి అర్థమైంది, మాకు అర్థం కాదు అక్కడ భాష.
ఓకేనండి, అందరూ సహకరించి ప్రాంగణంలో ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు.
హలో, ఎద్దుల పందాల దగ్గర ఉందా? ఎవరు? ఏమి అసలు ఫోన్ తీయట్లేదు నాకు, చేసినా కానీ తీయట్లేదు. ఏం చేస్తాం మరి, ఇంకేం చేద్దాం? సాయంత్రం చూద్దాంలే, సాయంత్రం చూద్దాంలే, ఆ బజారికి పోదాం.
దీంట్లో వినపడుతుంది.
సరే సరే.
200 అడుగుల దూరాన్ని 19 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నవి. బ్యాంక్ మేనేజర్ ప్రసాద్ గారికి స్వాగతం సుస్వాగతం. శ్యాంబాబు గారికి స్వాగతం సుస్వాగతం.
రెండు
వైఎస్ నాగేశ్వరరావు గారికి స్వాగతం సుస్వాగతం. సర్వేశ్వరరావు గారికి స్వాగతం సుస్వాగతం. శ్రీను గారికి స్వాగతం సుస్వాగతం.
ఏం మరి పంపివా? మరి పంపిస్తా.
వస్తుంది, దాంట్లో ఉంటుంది.
రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉన్నది. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో పివిఆర్ ఏలేడు సాంబశివరావు గారు పరుసూరు శాసనసభ్యులు వారి జత రావాలి. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల ముందంజలో ఉన్నది. చాగంటి శ్రీనివాసరావు గారు, శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు, ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత వారు బయలుదేరి రావాలి, త్వర త్వరగా రావాలండి. వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నది. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు, ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల ముందంజలో ఉన్నది. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్ల ముందంజలో ఉన్నవి. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 4 పళ్ళ విభాగంలో 5వ జతగా. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల ముందంజలో ఉన్నది. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నది. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు ముందంజలో ఉన్నది. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు పత్తిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రుస్తుం దాదా లోపలికి ఇంకా ఇప్పుడు కూడా 2 పళ్ళలోనే ఉందండి. 2 పళ్ళలో ఉన్నా కూడా 4 పళ్ళ విభాగంలో పోటీలో ఉన్నది. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు ముందంజలో ఉన్నది. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు రుస్తుం దాదా. ఆరో జత వారు బయలుదేరి రావాలి. శ్రీ రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో టీవీఆర్ బుల్స్ ఏలూరి సాంబశివరావు గారు, గౌరవ శాసనసభ్యులు పర్చూరు వారు జత రావాలి.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
Varsha Ongole bulls.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
Ongole bulls.
Varsha Ongole bulls YouTube channel.
ఆరో జత వారు బయలుదేరి రావాలి, ఏడో జతగా రెడీగా ఉండాలి. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, రుస్తం దాదా. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నది. రుస్తం దాదా. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరో జత వారు బయలుదేరి రావాలి, తీసుకురావాలండి. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నది. రుస్తం దాదా జత చాగంటి శ్రీనివాస్ చౌదరి గారి జత పోటీలో ఉన్నాయి. కొండేపాడు వారి ఆరో జత వారు రావాలి. 5 నిమిషములు ఉన్నది. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 13 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
15వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నది. 4 నిమిషములో ఉన్నది. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
బర్రెలు బర్రెలు బర్రెలు.
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 28 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు వారి జత ప్రదర్శనిస్తున్న రుస్తుం దాదా 3 నిమిషములో ఉన్నది.
నేను బయటకు వచ్చారా, నేను ఫోన్ చేస్తాలే ఉండు.
19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 38 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 2 నిమిషముల ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఒక్క నిమిషంలో ఉన్నది. 22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 30 సెకండ్లో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి. మళ్ళా తిరిగి 181 అడుగు దూరాన్ని లాగాలి. సమయం పూర్తయినది. 23వ రౌండ్ 4600 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. రుస్తుం దాదా జత లాగిన దూరము 4600 అడుగులు. 4600 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరో జత వారు రావాలండి.